నైరుతి అక్కడ నుంచి ఓపెన్ అయ్యి ఇటు పక్కకు వస్తాం. ఇది టాయిలెట్ కమోడ్ ఇక్కడ ఉంటుంది.
స్నానం అది వాడుకోవచ్చు.
ఇది డ్రెస్సింగ్ అక్కడ వాడుకుంటాం.
స్నానం కానీ
ఇది ఒకటి. రెండవది, నేను అసలు దీన్ని ముట్టనే ముట్టలేనంటే అప్పుడు ఆ కమోడ్ ఏదైతే ఉంటుందో పైపు వెనకాల నుంచి వచ్చి కమోడ్ ఇక్కడ పెట్టి
ఈ ప్లేస్.
బేషన్ ఇక్కడ పెట్టించాలి. ఇది ఆల్టర్నేట్ మాత్రమే, మేజర్ డ్యామేజ్ అయితే ఉండదు. కమోడ్ ఎప్పుడు నైరుతిలో పెట్టొద్దు, టాయిలెట్సే పెట్టొద్దు.
గుమ్మం చూడొచ్చండి.
గుమ్మంతో సంబంధం లేదు.
అంటే మీరు
గుమ్మంతో సహా వెళ్ళిపోతుంది. అదొకటి ఇదొకటి, రెండు చెప్తున్నా.
నేనైతే టాయిలెట్ పెడుతున్నాను, ఓకే అండి. గుమ్మం ఒకటి పెట్టుకోవచ్చా?
అదే చెప్తున్నా నేను. మన ఇంటి లోపలనే కదా అది, బయటికి ఏం వెళ్ళట్లేదు.
అదే
నైరుతి మూల ఓపెనింగ్ అంటే అటు పక్క బయటికి ఓపెనింగ్ చేయడం, ఇది లోపలతో సంబంధం లేదు. ఒక 4-5 అడుగులు వదిలేసేసి టాయిలెట్ అంతా ఇటు చేసేస్తాం అంతే.
ఈ బొమ్మ అది పెట్టుకోవాలి మీరు.
అటు పెట్టేసుకొని ఇది టాయిలెట్ చేసుకుంటాం, అది బాత్రూమ్ చేసుకుంటాం అంతే. ఒకవేళ మీకు షవర్ లాగా కావాలనుకోండి, ఇంకో ప్లాన్ చెప్తా, చెప్పాలా? ఇప్పుడు ఆ పీస్ ఏదైతే ఉందో అక్కడ కట్ చేసిన పీస్, అది ఓపెనింగ్ అనుకో, అక్కడ నుంచి ఇది డోర్ అనుకో, ఇది జస్ట్ ఇంతే ఓపెన్ ఉంటుంది, లేదంటే ఇది ఎంత ఉందో ఇది కూడా అంతే ఉంటుంది. మనము ఇక్కడ షవర్ పెట్టుకుంటాం. ఇది ఓన్లీ షవర్ ఏరియా, ఇది ఓన్లీ షవర్ ఏరియా. ఇక్కడ వచ్చేసేసి హ్యాండ్ వాష్, ఇక్కడ కానీ కొంచెం పక్కకు కానీ, ఇది టాయిలెట్ కమోడ్ ప్లేస్.